నమస్తే, మా గల్ఫ్ న్యూస్కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. వచ్చే అక్టోబర్ 1, 2025 నుంచి ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ విమానాల్లో ఏ రకమైన పవర్ బ్యాంక్ వినియోగాన్ని నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. ప్రయాణికులు ఒక్క పవర్ బ్యాంక్ మాత్రమే తీసుకెళ్లడానికి అనుమతిస్తారు. అయితే అది విమానంలో ఉపయోగించరాదు. అంటే పవర్ బ్యాంక్ ద్వారా ఫోన్లు, టాబ్లెట్లు లేదా ఇతర పరికరాలను ఛార్జ్ చేయడం లేదా పవర్ బ్యాంకును విమానంలోని పవర్ సప్లై ద్వారా ఛార్జ్ చేయడం అనుమతించబడదు. లిథియం బ్యాటరీలతో సంబంధం ఉన్న ప్రమాదాలు విమానయాన రంగంలో పెరుగుతున్న నేపథ్యంలో భద్రతా సమీక్ష అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎమిరేట్స్ తెలిపింది. పవర్ బ్యాంకులు ఎక్కువగా లిథియం అయాన్ లేదా లిథియం పాలిమర్ బ్యాటరీలతో పనిచేస్తాయి. ఇవి దెబ్బతిన్నా లేదా ఓవర్ ఛార్జ్ అయినా థర్మల్ రన్ అవే అనే పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంది. ఇందులో బ్యాటరీలో వేడి నియంత్రణ తప్పి మంటలు, పేలుళ్లు, విషవాయువులు విడుదల కావచ్చు. ప్రత్యేకించి తక్కువ నాణ్యత గల పవర్ బ్యాంకుల్లో ఓవర్ ఛార్జ్ నివారణ వ్యవస్థ ఉండకపోవడం వల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుందని ఎమిరేట్స్ హెచ్చరించింది. పవర్ బ్యాంకును విమాన ప్రయాణంలో ఉపయోగించకుండా సులభంగా అందుబాటులో ఉండే ప్రదేశంలో ఉంచడం ద్వారా అత్యవసర పరిస్థితుల్లో క్యాబిన్ సిబ్బంది వెంటనే స్పందించి ప్రమాదాన్ని నివారించగలరని సంస్థ పేర్కొంది. బహ్రెయిన్లో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న డొమెస్టిక్ వర్కర్లకు ఆశ్రయం కల్పించి సహాయం చేసినందుకు రెండవ మైనర్ క్రిమినల్ కోర్టు 10 మందికి 2 నుండి 3 నెలల వరకు జైలు శిక్ష విధించింది. దోషులలో 8 మందిని జైలు శిక్ష అనుభవించిన తర్వాత బహిష్కరించాలని కోర్టు ఆదేశించింది. ఒక బహ్రెయిన్ వ్యక్తి, అతని భార్య చట్టవిరుద్ధంగా 5 ఆసియా వర్కర్లకు ఆశ్రయం కల్పించారని పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. వారికి సహకరించిన మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేసినట్లు వెల్లడించింది. దర్యాప్తు ఆధారంగా అందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్లు పేర్కొంది. ఈ కేసును విచారించిన క్రిమినల్ కోర్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని దోషులుగా తేల్చింది. కువైట్లో భారీ సైబర్ క్రైమ్లకు పాల్పడుతున్న ముఠా నెట్వర్క్ను అధికారులు ఛేదించారు. టెలికాం టవర్లు, బ్యాంకులపై దాడులకు పాల్పడిన ఆఫ్రికన్ జాతీయతకు చెందిన అంతర్జాతీయ సైబర్ క్రైమ్ ముఠాను అరెస్టు చేసినట్లు కువైట్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సైబర్ క్రైమ్ ముఠా నెట్వర్క్లను హ్యాక్ చేయడానికి మరియు బ్యాంక్ అకౌంట్ల నుంచి నిధులను దొంగిలించడానికి బ్యాంకు సిబ్బంది పేరిట ఫేక్ మెసేజ్లు, కాల్స్ చేస్తున్నాయని అధికారులు తెలిపారు. ఇందుకోసం ముఠా అధునాతన ఎలక్ట్రానిక్ పరికరాలను వినియోగిస్తున్నట్లు తెలిపారు. రైడ్ సందర్భంగా వాటిని గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. అంతకుముందు సాల్మియాలో ఒక వాహనం నుండి అనుమానాస్పద సంకేతాలను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. అధికారులు వాహనాన్ని ఆపడానికి ప్రయత్నించగా డ్రైవర్ పారిపోవడానికి ప్రయత్నించి అనేక కార్లను ఢీకొట్టాడు. నిందితులపై చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు అప్పగించినట్లు పేర్కొన్నారు. ఖతార్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిబంధనలు ఉల్లంఘించిన 3 వాణిజ్య సంస్థలను 30 రోజుల పాటు మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ట్రేడ్ మరియు షిప్పింగ్ సేవలు అందించే అల్ బహార్ అల్ అబ్యాద్ ఎలివేటర్ల సంస్థ సిల్వర్ ఫౌజీ మరియు గ్లాస్ డేకర్ సేవలు అందించే ఎంబీఐలపై చర్యలు తీసుకున్నారు. ఆయా సంస్థలు వినియోగదారుల రక్షణపై 2008లో రూపొందించిన చట్ట నిబంధనలను ఉల్లంఘించాయని తెలిపింది. తమ కస్టమర్లకు ఇచ్చిన హామీలను ఉల్లంఘించినందుకు జరిమానాతో పాటు సీజింగ్ చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. వినియోగదారుల హక్కులను కాపాడటానికి మరియు సురక్షితమైన వాణిజ్య వాతావరణాన్ని పెంపొందించడానికి నిరంతరం తనిఖీలను కొనసాగిస్తామని తెలిపింది. ఒమన్లోని సలాలా విలాయత్లో 5వ ఎడిషన్ ఒమానీ బహ్రెయిన్ సంయుక్త వస్తు ప్రదర్శన ప్రారంభమైంది. దీనిని Omani Bahrain Friendship Association, Oman Chamber of Commerce and ఇండస్ట్రీలు సంయుక్తంగా బహ్రెయిన్లోని ఒమన్ రాయబార కార్యాలయం సహకారంతో నిర్వహిస్తున్నాయి. ఈ ఎగ్జిబిషన్ 10 రోజుల పాటు కొనసాగుతుందని నిర్వాహకులు ప్రకటించారు. ఈ ప్రదర్శనలో హస్తకళలు, కుండలు, సాంప్రదాయ దుస్తులు వంటి స్మాల్ ఇండస్ట్రీలకు చెందిన ఉత్పత్తులు ఉన్నాయి. ఈ ప్రదర్శన ఒమన్ బహ్రెయిన్ మధ్య ఆర్థిక మరియు సాంస్కృతిక వేదికగా పనిచేస్తుందన్నారు. ఇక ప్రారంభోత్సవ కార్యక్రమంలో Oman Chamber of Commerce and Industry డైరెక్టర్ల బోర్డు చైర్మన్ ఫైసల్ అబ్దుల్లా అల్ రోవాస్తో పాటు అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. రియాద్లోని అల్ ఖురైనా 50,000 సంవత్సరాల నాటి కళాఖండాలు బయటపడ్డాయి. పట్టణంలోని ఒక పురావస్తు ప్రదేశంలో వీటిని గుర్తించినట్లు హెరిటేజ్ కమిషన్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ పురావస్తు ప్రాజెక్టులో మట్టి పాత్రలు, రాతి పనిముట్లను గుర్తించినట్లు, వాటిలో కొన్ని 50,000 సంవత్సరాల నాటి మధ్య రాతి యుగానికి చెందినవని పేర్కొంది. తవ్వకాల సందర్భంగా క్రీస్తు పూర్వం 3వ మరియు 2వ సహస్రాబ్ది నాటి సమాధులను పోలి ఉండే వృత్తాకార నిర్మాణాలు కూడా బయటపడ్డాయని తెలిపింది. అధునాతన పద్ధతులను ఉపయోగించి చారిత్రక పురావస్తు ప్రదేశాలను గుర్తించి తవ్వకాలు చేపడుతున్నట్లు కమిషన్ వెల్లడించింది. బయటపడ్డ పురావస్తు వస్తువులు ఈ ప్రాంత ప్రాచీన సాంస్కృతిక మరియు నాగరికత వారసత్వాన్ని తెలియజేస్తుందన్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న MaaGulf news updates. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.